చూసారా ఫ్రెండ్స్, ఇవి కొనాలనుకుంటున్నారా? మనం కొన్న వాటికి free గా వచ్చేయండి. మీరు ఇంకా ఆలోచిస్తున్నారా ఏంటో? free గా వస్తే ఫినాయిల్ తాగేస్తారంటారు, కానీ వెస్టీజ్లో free గా వస్తుందంటే కొనడానికి భయపడుతున్నారు. మనం షాప్ షాప్లో కానీ డిమార్ట్లో కానీ కొంటే మనం అడిగితే free గా ఏదైనా ఇస్తారా? ఎవరు. కానీ ఇందులో మనం అడగకుండానే free గా ఇస్తున్నారు. సంవత్సరంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. Wish you well. Thank you Vestige. Hello friends, ఇంకా భయపడుతున్నారా? కొనొచ్చు కదండి వెస్టీజ్లో. వెస్టీజ్లో కొంటే ఆరోగ్యం, కొనిపిస్తే ఆదాయం. మీరు ఇంకా ఆలోచిస్తున్నారా? రాజకీయ నాయకులు పథకాలు పెడితే నమ్మి ఓట్లు వేస్తున్నారు, కానీ అది ఏదో విధంగా లాగేసుకుంటారు. అది మనకు అర్థమవుతుంది, ఏదో ట్యాక్స్ రూపంలో. అదే వెస్టీజ్లో కొంటే మనకి ఆరోగ్యం, ఆదాయం. చెబితే ఆదాయం, కొంటే ఆరోగ్యం. ఇది వెస్టేజ్ అంటే. ఇంతకీ జనం చెప్పడానికి భయపడుతున్నారండి. రాజకీయం గురించి, సీరియల్ గురించి తెగ మాట్లాడుకుంటారు, కానీ మనం డబ్బులు వస్తున్నాయంటే చెప్పడానికి భయపడుతున్నారు. వినేవాళ్ళే వింటారు, కొనేవాళ్ళే కొంటారు. అది మన ఆరోగ్యం, ఎదుటివారి ఆరోగ్యం బాగోవాలనుకుంటే కొంటారు, కొనిపిస్తారు.